పేద ప్రజలు ఆశించిన ఇందిరమ్మ రాజ్యం కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని మాజీ కేంద్ర మంత్రి, సిడబ్ల్యూసి మెంబర్ ఎంఎం పళ్ళంరాజు పేర్కొన్నారు. కాకినాడ జిల్లా కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షుడు డాక్టర్ చిలుకోటి పాండురంగారావు అధ్యక్షతన నూతన నగర కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా మాజీ కేంద్ర మంత్రి, సిడబ్ల్యూసి మెంబర్ ఎంఎం పళ్ళంరాజు పాల్గొన్నారు. కాకినాడ సిటీ అధ్యక్షుడు దాట్ల గాంధీరాజు నేతృత్వంలో జిల్లా అధ్యక్షుడు చిలుకోటి పాండురంగారావు నూతన కమిటీ సభ్యుల చేత ప్రమాణ స్వీకారం చేయించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అన్ని వర్గాల అభివృద్ధి కాంగ్రెస్తోనే సాధ్యమన్నారు. తెలంగాణలో కాంగ్రెస్ పార్టీ విజయం కావడంతో రాష్ట్రంలోనూ కాంగ్రెస్ పార్టీ నూతన ఉత్తేజం నెలకొందన్నారు. పార్టీలో చేరేందుకు అనేక మంది యువకులు ముందుకు వస్తున్నారని, దేశానికి కాంగ్రెస్ పార్టీ స్వాతంత్రం సాధించిన అనంతరం దేశంలో, రాష్ట్రంలో ప్రభుత్వాలను ఏర్పాటు చేసి పంచవర్ష ప్రణాళికల ద్వారా అనేక ప్రాజెక్టులు, ఫ్యాక్టరీలు నెలకొల్పి వ్యవసాయం, ఉద్యోగం, ఉపాధి అవకాశాలు కల్పించిందన్నారు. దేశానికి సుస్థిరత ప్రభుత్వాలను అందించి దేశ అభివృద్ధి, దేశ రక్షణ, ప్రజా సంక్షేమానికి సాహసోపేతమైన నిర్ణయాలు తీసుకుందన్నారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే రాష్ట్రానికి ప్రత్యేక హోదాతో పాటు పోలవరం ప్రాజెక్టు, విభజన హామీలన్నీ పూర్తి చేయడం జరుగుతుందని తెలిపారు. సిటీ నూతన కమిటీలో ఆరుగురు సభ్యులు వైస్ ప్రెసిడెంట్లుగాను, మరో 8 మంది జనరల్ సెక్రటరీలుగాను, ఆరుగురికి సెక్రటరీలుగాను బాధ్యతలు అప్పగించడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు మల్లిపూడి శ్రీరామచంద్రమూర్తి, కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఆకుల వెంకటరమణ, కోలా ప్రసాద్ వర్మ, పెద్దాడ సుబ్బారాయుడు, తాళ్లూరి రాజు, ధనకోటి నవుడు, గోవిందు, మాజీ కౌన్సిలర్ కంభం రాజుబాబు తదితరులు పాల్గొన్నారు.
కాంగ్రెసు పాలనలో ఓయమ్మ కష్టాలు తొలగినాయే మాయమ్మ. కాంగ్రెసు పాలనలో ఓయమ్మ కష్టాలు తొలగినాయే మాయమ్మ. ఇందిరమ్మ రాజ్యమే ఓయమ్మ ఇంటింట సౌభాగ్యమే మాయమ్మ. ఇందిరమ్మ రాజ్యమే ఓయమ్మ ఇంటింట సౌభాగ్యమే మాయమ్మ. కాంగ్రెసు పాలనలో ఓయమ్మ కష్టాలు తొలగినాయే మాయమ్మ. కాంగ్రెసు పాలనలో ఓయమ్మ కష్టాలు తొలగినాయే మాయమ్మ.
ప్రతిష్టాత్మకమైనటువంటి కాకినాడ నగర కాంగ్రెస్ పార్టీ కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దాదాపు 20 మందితో కార్యవర్గాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఏదైతే గడిచినటువంటి కొంతకాలంగా మనం ఈరోజు ఈ కాకినాడ నగరంలో కూడా చూస్తూ ఉన్నాం, అనేక మంది మన పెద్దలు పల్లం రాజు గారి ద్వారా కాంగ్రెస్ పార్టీలో చేరుతూ ఉన్నారు.
పార్టీ ఆదేశానుసారం జిల్లా నాయకత్వం మన గౌరవనీయులు పెద్దలైనటువంటి పల్లంరాజు గారిని తీసుకొని పోయి నియోజకవర్గాలు, ఈ పార్లమెంటులో ఉన్నటువంటి అన్ని నియోజకవర్గాల్లో ఒక్క జగ్గంపేట తప్ప అక్కడ ఒక కార్యకర్తకి ఇబ్బంది అయింది, అందువల్ల ఆపడం జరిగింది. మిగతా దగ్గర అన్నీ కూడా పూర్తి చేసాం. ఈరోజు కాకినాడ నగరాన్ని గురించి పూర్తి చేస్తున్నాం. మధ్యాహ్నం కాకినాడ రూరల్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ గురించి చర్చించడం జరుగుతుంది.
ఏ విధంగా అయితే స్థానిక సంస్థలని తొక్కివేసి సక్రమంగా పరిపాలన ప్రజలకు అందే విధంగా చేయలేదో ఆ గత 10 సంవత్సరాల్లో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ పరిపాలనతో వాళ్ళు పోలుస్తున్నారు. అంతేకాకుండా మన దేశానికి, మన రాష్ట్రానికి న్యాయంగా రావాల్సిన రాష్ట్ర విభజన చట్టంలో పెట్టిన అంశాలు, ముఖ్యమైన అంశాలు, పోలవరం ప్రాజెక్టు కానీ, స్పెషల్ కేటగిరీ స్టేటస్ కానీ, వాటిని రియలైజ్ చేయడంలో చాలా విపరీతంగా ఈ రెండు ప్రభుత్వాలు కూడా ఫెయిల్ అయ్యాయనేది కూడా ప్రజలు కూడా గుర్తించారు. అయితే ఒక భారత జాతీయ కాంగ్రెస్గా కేవలం కాంగ్రెస్ పార్టీ ఒక్కటే ఈనాడు రాష్ట్రంలో ఇవి సంపూర్ణంగా ఇంప్లిమెంట్ చేస్తామనేది కాంగ్రెస్ పార్టీ చెప్తూ ఉంది.